నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రెండు వేల ఇరవై ఐదులో ఢిల్లీ శాసనసభ ఎన్నికలు ప్రస్తుతం ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్కు సవాలుగా నిలుస్తున్నాయి. దశాబ్ద కాలంగా ఢిల్లీని ఏలుతున్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీని ఈసారైనా గద్దె దింపాలని బీజేపీ పట్టుదలగా ఉంది. అందుకే బీజేపీ దూకుడుగా వ్యవహరిస్తుంది. అందుకనే ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్కి అదొక అగ్ని పరీక్షగా ఖచ్చితంగా చెప్పాలి. దానికి తోడు ఆప్ దళిత వ్యతిరేక పార్టీ అంటూ కూడా ఇద్దరు నేతలు నిష్క్రమించడం దాని మద్దతుదారుల్లో చీలికను సృష్టించింది. అలాగే పొత్తుకు ఆప్ నిరాకరించడంతో ఎన్నికల్లో నిర్ణయాత్మక శక్తిగా ఉండే ముస్లింల ఓట్లను కూడా ఆకర్షించడానికి Congress ప్రయత్నిస్తుంది. సో ఇప్పుడు వివాదాల నీడ, అంతర్గత పార్టీల వ్యవహారాలు, సంకీర్ణ రాజకీయాలు, సంక్లిష్టమైనటువంటివి కేజ్రీవాల్పై ఒత్తిడి పెంచుతున్నాయి. అయితే పడినా నిలబడగలిగే కేజ్రీవాల్ సామర్థ్యం, సంక్షేమంపై ఆయన దృష్టికోణం, వాగ్దానాలను అమలు చేయడంలో పార్టీ ట్రాక్ రికార్డ్ ఆయనకు బలమైనటువంటి పునాదులు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి రెండు వేల ఇరవై ఐదు ఢిల్లీ శాసనసభ ఎన్నికలు అరవింద్ కేజ్రీవాల్కు, ఆమ్ ఆద్మీ పార్టీకి కీలకమైనటువంటి ఘట్టంగా మారబోతున్నాయి రాజకీయాల్లో అనటంలో ఎటువంటి సందేహం లేదు. అంటే గత దశాబ్ద కాలంగా ఢిల్లీ రాజకీయాల్లో ఆధిపత్యం చెలాయించినటువంటి కేజ్రీవాల్కు ఇప్పుడు సవాళ్లు కొంత పెరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే తీవ్రమైనటువంటి పోటీ మధ్య దేశ రాజధానిపై తన పట్టును నిలుపుకోవడానికి ప్రయత్నిస్తూ చావో రేవో అనే పరిస్థితులను ఆయన ఇవాళ ఎదుర్కోబోతున్నారు. అంటే అవినీతి వ్యతిరేక పోరాట యోధుడి స్థానం నుండి ఢిల్లీ ముఖ్యమంత్రి వరకు కేజ్రీవాల్ సాగించినటువంటి ప్రయాణం సాధారణమైందేమీ కాదు. రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన పార్టీ ఘన విజయం సాధించింది. ఆయన నేతృత్వంలోనే ఆమ్ ఆద్మీ పార్టీ మొత్తం డెబ్బై సీట్లలో వరుసగా అరవై ఏడు అరవై రెండు స్థానాలను గెలుచుకొని బలమైనటువంటి రాజకీయ శక్తిగా తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్. అయితే అప్పటి నుండి రాజకీయ చిత్రం గణనీయంగా మారిపోయింది. అందుకే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు శాసనసభ ఎన్నికలు కొత్త సవాళ్ళని ఇవాళ కేజ్రీవాల్కు విసురుతున్నాయి. అంటే ఢిల్లీపై బీజేపీ రెట్టించినటువంటి బలంతో వ్యూహాత్మకంగా దృష్టిని కేంద్రీకరించడం దీనికి అత్యంత ముఖ్యమైనటువంటి కారణాల్లో ఒకటి. ఇప్పటి వరకు ఆప్ నుంచి ఢిల్లీని చేజిక్కించుకోలేకపోయిన బీజేపీ కేజ్రీవాల్ను గద్దె దింపేందుకు ఏ అవకాశాన్ని కూడా ఈసారి వదలడం లేదు. ఖచ్చితంగా ఢిల్లీ ఎన్నికలనే మోదీ ఫోకస్ చేస్తున్నారు. న్యూఢిల్లీ నియోజకవర్గం నుంచి ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి సాహిబ్ సింగ్ వర్మ కుమారుడు పర్వేశాన్ సాహిబ్ సింగ్ వర్మను ఆ పార్టీ పోటీకి దింపింది. దీంతో పోటీ ఇక్కడ తీవ్రంగా మారింది. అదే సమయంలో ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి షీలా దీక్షిత్ తనయుడు సందీప్ దీక్షిత్ను Congress పార్టీ రంగంలోకి దింపడంతో ఈ పోటీని మరింత రసవత్తరం కాబోతుంది. సో ఇప్పుడు కేజ్రీవాల్ పదవీ కాలం ఏమీ వివాదాలు లేకుండా సాగలేదు. ఎక్సైజ్ పాలసీ కేసులో కేజ్రీవాల్ను విచారించేందుకు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి ఇటీవల ఆమోదం తెలపడంతో ఆయన ప్రచారం పైన కూడా నీళ్లు నీడలు కమ్ముకున్నాయి. అవినీతి ఆరోపణలు, తదుపరి న్యాయ పోరాటాలు ప్రజల విశ్వాసాన్ని దెబ్బతీశాయి. అంతేకాకుండా ఆయన రాజకీయ ప్రత్యర్థులకు కూడా మందుగుండు సామాగ్రిని ఇవి అందించగలవు. పైగా ఆప్లోని అంతర్గత చోదక శక్తులు కూడా సవాళ్లను విసిరాయి. అంటే ఆప్ దళిత వ్యతిరేక పార్టీని ఆరోపించినటువంటి రాజేంద్ర పాల్ గౌతమ్, రాజ్ కుమార్ ఆనంద్ వంటి కీలక నేతలు రాజీనామా చేయడం పార్టీ మద్దతుదారుల్లో చీలికకు ప్రధాన కారణమైంది. వీళ్ళు ఫిరాయింపులు ఒకప్పుడు ప్రధాన బలాలుగా ఉన్నటువంటి సామాజిక న్యాయం, అందరినీ కలుపుకొని పోవడం లాంటి విషయాల్లో కూడా ఆప్ నిబద్ధతపైన ఇవాళ ప్రశ్నలను లేవనెత్తుతున్నాయి. అంటే ఈ సవాళ్లు ఉన్నప్పటికీ కేజ్రీవాల్ ఓటర్లను గెలుచుకోవడానికి తన పాలనా రికార్డును, సంక్షేమ పథకాలను కొనసాగిస్తున్నారు. ఢిల్లీ జనాభాలోని వివిధ వర్గాల అవసరాలు తీర్చే లక్ష్యంతో ఆప్ అనేక కార్యక్రమాలను ప్రకటించింది. ఇళ్లకు ఉచిత విద్యుత్ కొనసాగింపు, అట్లాగే మహిళలకు ఆర్థిక సహాయం అందించే ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన, సీనియర్ సిటిజన్లకు ఉచిత ఆరోగ్య సంరక్షణ అందించే సంజీవిని యోజన, ఆటో రిక్షా డ్రైవర్లకు ప్రయోజనాలు వంటివి ఇందులో ప్రధానంగా చెప్పుకోవచ్చు. అంటే ఈ పథకాలు సంక్షేమం, అభివృద్ధిపై కొనసాగుతున్నటువంటి ఆప్ దృష్టిని ప్రతిబింబిస్తాయి. ఇది దాని ఎన్నికల వ్యూహానికి మూలస్తంభంగా చెప్పాలి. సో ఇప్పుడు విద్య, ఆరోగ్యం, సంరక్షణ పైన కేజ్రీవాల్ దృష్టి సారించడం కూడా ఆయన రాజకీయ విజయానికి ముఖ్యమైనటువంటి అంశం అని చెప్పాలి. సో ఇప్పుడు ఢిల్లీ ప్రభుత్వ పాఠశాల రూపురేఖలు మార్చడం, అట్లాగే మొహల్లా క్లినిక్ల స్థాపన విస్ కొంత విస్తృతంగా ప్రశంసలు అందుకునే దేశవ్యాప్తంగా ఆప్ తన వాగ్దానాలు నెరవేర్చే పార్టీగా కీర్తిని పెంచడంలో ఈ ప్రధాన పాత్ర కూడా పోషిస్తాయి. మరి రెండు వేల ఇరవై ఐదు ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో ప్రతికూల కథనాలను ఎదుర్కోవడానికి ఢిల్లీ పౌరుల సంక్షేమానికి కట్టుబడి ఉన్న నాయకుడిగా కొంత తన ఇమేజ్ను బలోపేతం చేసుకోవడానికి కేజ్రీవాల్ విజయాలను హైలైట్ చేసే అవకాశం ఉంది. ప్రతిపక్ష పార్టీల కూటమి కూడా అయినటువంటి ఇండియా బ్లాక్లో గమనాత్మక శక్తులు కూడా రాబోయే ఎన్నికల్లో కీలక పాత్ర పోషిస్తాయి. ఆప్ Congress జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలో భాగస్వాములు అయినప్పటికీ అవి ఢిల్లీలో మాత్రమే ప్రత్యర్థులుగా ఉన్నాయి. ఆప్ కానీ Congress మధ్య ఎన్నికలకు ముందు పొత్తు లేకపోవడం వల్ల బీజేపీ వ్యతిరేక ఓట్లు చీలిపోయి బీజేపీకి ప్రయోజనం చేకూరే అవకాశము ఉంది. మరి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో Congress తో పొత్తు ఉండదని కేజ్రీవాల్ చేసినటువంటి ప్రకటన సంకీర్ణ రాజకీయాల కొంత సంక్లిష్టతలను, ఇండియా కూటమిలో ఐక్యతను కొనసాగించడంలో ఉన్నటువంటి సవాళ్ళను కూడా నొక్కి చెప్పవచ్చు. సో ఇప్పుడు సాంప్రదాయకంగా ఆమ్ ఆద్మీ పార్టీకి బలమైనటువంటి మద్దతు పునాదిగా ఉన్నటువంటి దళితుల ఓట్లు రెండు వేల ఇరవై ఐదు ఎన్నికలలో కూడా కీలకమైనటువంటి అంశం కాబోతున్న స్పష్టంగా చెప్పొచ్చు. కానీ కీలక దళిత నేతల ఫిరాయింపులు, దళిత వ్యతిరేక పార్టీ అనే ముద్ర అనే ఆరోపణలు ఆప్కి కొంత సమస్యను కూడా సృష్టించాయి. దళితుల ఓటర్లను ప్రలోభం పెట్టేందుకు బీజేపీ, Congress లు ఈ అసంతృప్తిని పెట్టుబడిగా వాడుకునే అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పుడు కేజ్రీవాల్ ఈ ఆందోళనను శీఘ్రంగా కొంత జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దళిత సంఘాలు ఆమ్ ఆద్మీ పార్టీకి తమ మద్దతును కొనసాగించడానికి చాలా ముఖ్యమైనటువంటి సమస్యల పట్ల ఆప్ నిజమైనటువంటి నిబద్ధతను ప్రదర్శించాలి. అదేవిధంగా ఢిల్లీ జనాభాలో దాదాపుగా పదిహేను నుంచి పద్దెనిమిది శాతంగా ఉన్నటువంటి ముస్లిం ఓట్లు కూడా అంతే కీలకం కాబోతున్నాయి ఢిల్లీ ఎన్నికల్లో. చారిత్రాత్మక ఢిల్లీలో ఎన్నికల ఫలితాలు నిర్ణయించడంలో ముస్లిం సమాజం కూడా ముఖ్య పాత్ర పోషిస్తుంది. సో ఇప్పుడు రెండు వేల పదిహేను అసెంబ్లీ ఎన్నికల్లో కానీ ఆప్ ఈ విషయంలో గణనీయమైనటువంటి పురోగతిని చవి చూసింది. డెబ్బై ఏడు శాతం ముస్లిం ఓటర్లు అప్పుడు ఆ పార్టీకి మద్దతు ఇచ్చారని అంచనా మనకు ఉంది. అయితే రెండు వేల ఇరవై నాటికి మద్దతు కొద్దిగా తగ్గింది. అరవై తొమ్మిది శాతం మంది ముస్లింలు ఆప్కు మద్దతు ఇచ్చారు. అయితే రెండు వేల ఇరవై ఐదు ఎన్నికల్లో Congress తో పొత్తు లేకుండా పోటీ చేయాలని ఆప్ నిర్ణయించింది. కాబట్టి ముస్లిం ఓటర్లలో పెరుగుతున్నటువంటి కొంత వ్యతిరేకత భావాన్ని Congress త్వరితగతిన ఉపయోగించుకునే వీలు కూడా ఉంది. సో మొత్తం మీద చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదులో వచ్చే ఢిల్లీ ఎన్నికలు ఆమ్ ఆద్మీ పార్టీకి అరవింద్ కేజ్రీవాల్కి ఒక అగ్ని పరీక్ష అని చెప్పుకోవచ్చు. నరేంద్ర మోదీ కూడా ఇప్పుడు ఆమ్ ఆద్మీ పథకాలపైన ఫోకస్ చేసి దాని మీద విచారణకు కూడా ఆదేశించినటువంటి ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా బీజేపీ ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోవట్లేదు. అరవింద్ కేజ్రీవాల్కి అయితే మాత్రం ఈ ఎన్నికలు అగ్ని పరీక్షగా చెప్పాలి. For more videos please watch hashtag.